Konaseema జిల్లాకు సంబంధించి రాజోలు దీవిలో లక్షలాదిగా కొబ్బరి చెట్లు మృత్యువాత పడుతున్నాయి. దీంతో రైతాంగమంతా లబోదిబోమంటున్న పరిస్థితి నెలకొంది. దేశంలోనే కోనసీమ కొబ్బరికి ఒక ప్రత్యేక స్థానం ఉందని చెప్పుకోవచ్చు. అటువంటి చక్కని వాతావరణంలో కోనసీమలో కొబ్బరి చెట్లు కలకల్లాడుతూ కనిపిస్తుంటాయి. కానీ రాజోలు దీవిలో మాత్రం వరుసగా కొబ్బరి చెట్లు చనిపోతున్నాయి. ఇప్పటివరకు లక్షలాదిగా మొక్కలు చనిపోయినట్లుగా రైతులు లబోదిబోమంటున్నారు. ముఖ్యంగా 30% సముద్రపు నీరు, 70% గోదావరి నీరు చుట్టే ఉండే ఒక అద్భుతమైన అందాల ద్వీపం రాజోలు దీవి. ఈ రాజోలు దీవిలో రైతులు ఎక్కువగా కొబ్బరి సాగు చేస్తారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇక్కడ సమస్య ఏంటి, అసలు కొబ్బరి చెట్లు ఎందుకు చనిపోతున్నాయి అన్న విషయాన్ని నేరుగా తెలుసుకునేందుకు AP deputy CM Pawan Kalyan ఈ వారంలో ఇక్కడికి వస్తున్నట్లుగా సమాచారం. అయితే మనకు తెలిసిన సమాచారం మేరకు శంకర్ గుప్తం డ్రైన్ అంటే ఉప్పుటేరని పిలుస్తుంటారు. పనులు సరిగ్గా జరగకపోవడంతో సముద్రపు ఆటుపోట్లకు నీటి మట్టం పెరిగి ఉప్పుటేరు పొంగి కేసనపల్లి, పడమటిపాలెం, తూర్పుపాలెం, గొల్లపాలెం తదితర గ్రామాల్లో ఉన్న కొబ్బరి తోటలకి ఉప్పు నీరు చేరడంతో ఈ వేలాది ఎకరాలు ఉప్పుమయంగా మారిపోయాయి. దీంతో ఈ కొబ్బరి మొక్కలు ప్రాణాలు విడుస్తున్నాయి. కొబ్బరి మొక్కలు కనుమరుగవుతున్న పరిస్థితి మాత్రం అక్కడ నెలకొంది. ఒక పక్క తెగుళ్ళు, మరోపక్క ఆక్వారంగం నుంచి వచ్చే వ్యర్థ జలాలు, అలాగే సముద్రం తీర వెంబడి ఇసుకను తరలించుకుపోవడంతో సముద్రపు నీరు తోటలోకి రావడం వంటి సమస్యలు కూడా కనిపిస్తున్నాయంటూ పలువురు ఆరోపిస్తున్నారు. ఏది ఏమైనా పచ్చని కోనసీమ అంటే కొబ్బరి తోటలకు ప్రసిద్ధి అని చెప్పుకోవచ్చు. అటువంటి ప్రాంతంలో కూడా కొబ్బరి చెట్లు చనిపోవడంతో రైతులు లబోదిబోమంటున్నారు.